ముందుగా అయితే ముగ్గులు ఎలా పెట్టానో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నైట్ వచ్చేసి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే ముగ్గులు అయితే పెట్టానమాట పెయింటింగ్తో. హాయ్ అండి, welcome back to my channel Asha Palleturu Pilla. అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? చలి బాగా ఎక్కువ ఉండడం వల్ల నైట్ టైం అయితే అస్సలు నిద్ర పట్టట్లేదండి. అలా మంట వేసుకుంటూనే ఉంటున్నాం. మా నాన్న అయితే అస్సలు పడుకోనివ్వట్లేదు. ఇంక మాట్లాడితే మంట మంట అంటున్నాడు అన్నమాట. అయితే ఇప్పుడు టైం వచ్చేసి పోతొక ఆరు అవుతుందన్నమాట. బయటికి అయితే వచ్చా, టీ తాగేసి మంట అయితే వేసుకొని అయితే బయటకు వచ్చా. ఇంకా అయితే తెల్లారలేదు. హనీగాడు వాళ్ళ అమ్మ అయితే లేచేసి దానా పెట్టేస్తానని అయితే చూస్తున్నారన్నమాట. అయితే ఇంక ఇప్పుడైతే పేడలు అయితే తీసేసి దానా అయితే పెట్టి పాలు అయితే తీయాలి. అలాగే యలమంచిలి కూడా వెళ్ళాలి. నిన్న వెళ్దాం అనుకున్న అక్క దగ్గరికి అవ్వలేదు. అయితే ఈరోజు వెళ్ళాలి అనమాట. తనకి రావడానికి అవ్వలేదని చెప్పేసి అయితే రాలేదు. అన్ని పనులు చేసుకొని అయితే యలమంచిలి అయితే వెళ్తున్నాను. యలమంచిలి వెళ్ళిన తర్వాత అక్క నేను కలిసి అయితే పనులు చేసుకుంటాం అనమాట యలమంచిలిలో.
నేనైతే బ్యాంక్ దగ్గరకు వచ్చాను. నాన్న గ్యాస్ డబ్బులు చెక్ చేయండి, అక్క ఎలా వస్తుంది కదా అని చెప్పేసి అయితే అన్నారు. అందుకని చెప్పేసి అయితే బ్యాంక్ దగ్గర అయితే దిగేసాను. అక్క ఇంకా వస్తుంది. బ్యాంక్లో అమౌంట్ చెక్ చేసుకొని అక్క పండగకి ఏమైనా షాపింగ్ చేద్దామనేసి అనుకుంటుందన్నమాట. ఆ షాపింగ్ అయిపోయిన తర్వాత అక్క అలా వెళ్తుంది, నేను ఇలా వస్తాను ఇంటికి. మా చెల్లి అక్క నేను ఇప్పుడు బిర్యానీ అయితే తింటాం. ఈ అకౌంట్లో మూడు వేలు ఉన్నాయంట, తీయలేదు, కేవైసీ చేయించాలని చెప్పారు. అందుకని చెప్పేసి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు మా అక్క నాకు బిర్యానీ కొనిపిస్తుందంట.
కారం మిల్లుకి అయితే వెళ్ళాము. కారం ఆడిస్తానని అన్నదనమాట. చాలా లైన్స్ అయితే ఉంది. మరి అదన్నీ అయ్యే వరకు అయితే చాలా టైం పడుతుంది. గూడాంస్లో ఉంది. ఇంకా జలుబు లేని వాళ్ళకి కూడా జలుబు వస్తుంది అనమాట అక్కడికి వెళ్తే. అలా ఉంటుంది ముక్కలు చేదుకుంటూనా. కారం ఆడిచ్చిన తర్వాత అయితే అక్క ఫోన్ అయితే డిస్ప్లే పోయింది. అది వేయించుకొని అయితే బిర్యానీ పాయింట్కి అయితే వెళ్ళామట. ఇక్కడైతే మా ఫ్రెండ్ ఉంటుంది. అయితే అక్కడికి వెళ్ళాము. మాకు తెలియకుండా వెళ్ళి అయితే కూర్చుని పోయాము. ముందుగా అయితే వాళ్ళకి చెప్పి సిప్ అయితే తీసుకోవాలంట. అయితే బిర్యానీ అయితే వచ్చింది. కానీ మేము వెళ్ళేసరికి రెండు అయిపోయింది కదా, బిర్యానీ అయితే చల్లారిపోయింది. దమ్ము తీసుకున్నాము. ఆ ముక్కలు కూడా పెద్దగా కొట్టారు. అసలు నాకైతే అస్సలు నచ్చలేదు. బట్ మా ఫ్రెండ్ ఉంది కాబట్టి ఏదోలా అయితే తినేసాము. బిర్యానీ తిన్న తర్వాత తనైతే వైట్ రైస్ పెట్టి అలాగే పెరుగు అయితే వేసింది. పెరుగన్నం అయితే తినేసి అక్క మళ్ళీ చెప్పులు అవి కొనుక్కుంది. అవన్నీ కొనుక్కున్న తర్వాత బస్సు అయితే ఎక్కించడానికి అయితే బస్ స్టాండ్కి అయితే వెళ్ళాం. వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళ ఊరి నుంచి అయితే ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారంట. వాళ్ళు కూడా ఉన్నారు. కరెక్ట్గా మేము వెళ్ళేసరికి వాళ్ళు వచ్చారు. అయితే వాళ్ళతో పాటు అక్కనైతే బస్సు అయితే ఎక్కించాం. మమ్మల్ని కూడా తీయమ్మా, మా ఊరి నుంచి వచ్చాం కదా అని చెప్పేసి అయితే వాళ్ళైతే లైన్లో ఫోటో తీయమని అయితే నా పక్కకు వచ్చి నించున్నారు. ఫోటో అయితే తీసినాను. తంబనైలు అయితే అదే పెడతాను చూడండి. చాలా హ్యాపీగా ఉంది. అక్కకి తోడున్నారు కదా, అందులోనే లగేజ్ కూడా ఎక్కువ ఉంది.
అక్క అయితే అలా బస్ ఎక్కేసింది. బస్ ఎక్కిచ్చేసి అసలు ఖాళీలే, ఫ్రీ బస్ కదా, వాళ్ళ స్టాప్లో కూడా ఆపను అంటున్నారు. వేరే స్టాప్లో దిగి మళ్ళీ వెనక్కి వచ్చి వాళ్ళు ఊరు వెళ్ళాలన్నమాట. నేను తనకు లగేజ్ అట్టుకెళ్ళానుగా, తను కూడా నాకు ఏదో లగేజ్ తెచ్చింది. ఇందుట్లో బట్టలు, కొబ్బరికాయలు అవి ఉన్నాయంట. నాకు కూడా బరువు సరిపోయిందన్నమాట. నేనైతే ఏమీ కొనలేదు, తనే అన్నీ కొనుక్కుంది, షాపింగ్ చేసుకుంది. షాపింగ్.
ఇంటికి వచ్చేసి అయితే అవునైతే ఇప్ప ఈ పని అయితే చేయాలి కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి.